సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
దేశవ్యాప్తంగా సినిమా అభిమానులు ఎదురు చూస్తున్న చిత్రం కల్కి. ప్రభాస్ హీరోగా ఈ చిత్రంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. వైజయంతి మూవీస్ బ్యానర్ మీద మహానటి వంటి సూపర్ హిట్ ఇచ్చిన దర్శకుడు నాగశ్విన్ ఈ చిత్రాన్ని తెరకెక్కించడంతో సినిమాపై విపరీతమైన క్రేజ్ ఏర్పడింది. దానికి తోడు అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే చిత్రంలో భాగం కావడంతో మరింత ఆసక్తిని పెంచుతుంది. మరో రెండు రోజులలో అంటే జూన్ ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ నేపథ్యంలో సినిమా టికెట్ల పెంపుపై ఏపీ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. Kalki two eight nine eight A D cinema టికెట్ల ధర పెంపు, అదనపు షోలకు చంద్రబాబు ప్రభుత్వం అనుమతిచ్చింది. ఈ నెల ఇరవై ఏడు నుంచి రెండు వారాల పాటు టికెట్ ధరలు పెంచుకునేందుకు వెసులుబాటు కనిపించింది. టికెట్ ధరల పెంపు, అదనపు షోలకు అనుమతి కోరుతూ నిర్మాత అశ్వనీ దత్ చేసిన వినతిని రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించింది. ఈ క్రమంలో ఏపీ ప్రభుత్వం kalki two eight nine eight A D చిత్ర టికెట్పై సింగిల్ స్క్రీన్ థియేటర్లో డెబ్బై ఐదు రూపాయలు, మల్టీప్లెక్స్లో నూట ఇరవై ఐదు రూపాయల వరకు పెంచుకోవచ్చని పేర్కొంది. దీంతో పాటు రోజుకు ఐదు షోలు నిర్వహించేందుకు వీలుగా జీవో జారీ చేసింది. సోమవారం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో టాలీవుడ్ చిత్ర బృందం సమావేశమైంది. వారిలో కల్కి నిర్మాత అశ్విని దత్ కూడా హాజరయ్యారు. అటు తెలంగాణ సర్కార్ కూడా ఇప్పటికే కల్కి సినిమాకు టికెట్ ధరలు పెంచుకునేందుకు వెసులుబాటు కనిపించింది. జూన్ ఇరవై ఏడు నుంచి జూలై నాలుగు వరకు మొత్తం ఎనిమిది రోజుల పాటు టికెట్ ధరలు పెంపుకు, అదనపు షోలకు అనుమతిచ్చింది. టికెట్పై గరిష్టంగా రెండు వందల రూపాయలు పెంచుకునేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సింగిల్ స్క్రీన్ థియేటర్లో డెబ్బై ఐదు రూపాయలు, మల్టీప్లెక్స్లో వంద రూపాయలకు పెంచుకోవచ్చని వివరించింది. వీటితో పాటు జూన్ ఇరవై ఏడున ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు షో అనుమతి లభించింది. వారం రోజుల పాటు ఐదు షోలు నిర్వహించేందుకు వీలుగా ఉత్తర్వులు జారీ చేసింది.